ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. అస్మద్ గురుభ్యో నమః. Bhava Mantra ఛానల్లో ఈ రోజున మనము ఋషి పంచమి సందర్భంగా కొన్ని విషయాలు తెలుసుకుంటూ అసలు మీ జీవితంలో గోత్రము యొక్క పాత్ర, ఆ గోత్రమును ఆ గోత్రము యొక్క ఋషి ఎవరు, వారి యొక్క ఉపాసన ద్వారా మన జీవితంలో ఉన్నతమైన స్థితి మనకి ఎలా కలుగుతుంది అనే విషయాన్ని గురించి తెలుసుకుందాము. గోత్రము అనగా గోవులను రక్షించేవారు అని ఒక అర్థము. దీనికి ఒక చిన్న కథ ఉంది. క్షీరసాగర మదనంలో కామధేనువుతో పాటుగా ఐదు రూపాంతరాలు చెందినటువంటి ఉత్తమమైన గోవులు ఉద్భవించినవి. ఆ ఉద్భవించినటువంటి గోవులను ఐదుగురు ఋషులు పంచుకొని వారు వాటిని రక్షిస్తూ ఆ సంపదను ఎంతో వృద్ధి చేశారనమాట. అలాగా ఈ ఐదుగురు ఋషులు కూడా ఈ గోత్రములకు ఋషులయ్యారు. అటువంటి ఋషులను మనము ఋషి పంచమి రోజున ఉపాసన చేయటం వలన మన గోత్రము యొక్క అధిష్టాన ఋషి యొక్క అనుగ్రహం చేత గోత్రీకులకు ఉండేటువంటి సమస్త బాధలు తొలగి గోత్రమునకు మూలపురుషుడైనటువంటి ఆ ఋషి యొక్క అనుగ్రహంచే మీకు, మీ కుటుంబ సభ్యులకు, మీ సంతానముకు ఉన్నతి కలిగేటువంటి మార్గం గురించి తెలుసుకుందాం. ముందుగా మీరు ఏదైనా దేవాలయానికి కానీ లేదా ఎక్కడికైనా వెళ్ళే వివాహ సంబంధాలు చూసినా ఏమి చూసినా ముందుగా అయ్యా మీ గోత్రం ఏమిటి అని అడుగుతారు. ఆ గోత్రం ఉదాహరణకి బ్రాహ్మణులు అనుకోండి, భారద్వాజ గోత్రం ఉంది అనుకుందాం. ఆ భారద్వాజ గోత్రానికి భరద్వాజుడు మూలపురుషుడయ్యారు. అలాగే వేరే వాటిల్లో తీసుకున్నప్పుడు మనము కమండలు గోత్రం ఉంది అనుకుందాం. ఆ కమండలు గోత్రానికి కమండలు ఋషి ఆద్యుడయ్యారు. అలాగే కొంతమంది గోత్రములలో చండీశ్వర గోత్రం ఉంటుంది. చండీశ్వరుడు ఆ గోత్రమునకు మూలపురుషుడయ్యారు. అలాగే కొంతమందికి నందీశ్వర గోత్రం ఉంటుంది. నందీశ్వరుడు ఆ గోత్రమునకు మూలపురుషుడు అనమాట. అంటే వాళ్ళ వంశంలో పూర్వజుల్లో అందరిలోకి మొట్టమొదటి వాడు వారవుతారనమాట. అటువంటి వారిని ఉపాసన చేస్తే ఋషి పంచమి రోజున వారి యొక్క అనుగ్రహం చేత మీ పూర్వజులు మీ గోత్రము యొక్క ఋషి యొక్క అనుగ్రహం చేతన మీ జీవితంలో ఉండేటువంటి సమస్త బాధలను తొలగించుకుని ఉన్నతమైన స్థితిని పొందవచ్చు. ఎవరికైనా సరే మీ గోత్రము తెలియని వారు కానీ గోత్రము తెలిసిన వారు కానీ ఋషి పంచమి రోజు ఉదయాన్నే లేచి వారు స్నానాది కర్మలన్నీ కూడా ముగించుకొని దేవుని వద్ద కానీ శివుని ముందు కానీ దీపారాధన చేసి మా గోత్రమునకు అధిష్టాన పురుషుడైనటువంటి ఆ గోత్రాధిష్టాన ఋషి యొక్క అనుగ్రహము మాకు కలగవలెను అని చెప్పి భావిస్తూ సంకల్పము చేసి కశ్యపోజ భరద్వాజ విశ్వామిత్రశ్చ గౌతమః వశిష్ఠో జమదగ్నిశ్చ సప్తైతే ఋషయస్తథా అని ధ్యానం చేసి సప్త ఋషులను నమస్కారం చేసి మీ గోత్రమునకు అధిష్టాన పురుషుడైనటువంటి ఋషి, మీ గోత్రంలో మొదటగా వచ్చే పేరు మీ గోత్రం యొక్క అధిష్టాన ఋషి అనమాట. ఆయన పేరును నూట ఎనిమిది సార్లు జపం చేసి మమ్మలను, మా గోత్రములో పుట్టిన వారిని, మా వంశజులను చల్లగా కాపాడమని చెప్పి ప్రార్థన చేస్తే కనుక మీ గోత్రం యొక్క అధిష్టాన ఋషి అయినటువంటి ఆ ఋషి యొక్క అనుగ్రహం చేత మీకు సర్వోన్నతి కలుగును.
గోత్రము తెలియని వారు సప్తఋషిభ్యో నమః అని నమస్కారం చేసిన, సప్తఋషిభ్యో నమః అని నూట ఎనిమిది సార్లు జపం చేసినా కూడా వారికి కూడా వారి గోత్రము యొక్క ఋషి అనుగ్రహం చేత సమస్త శుభములు కలుగును. శుభం మీ Bhava Mantra.